అవమానించేలా మాట్లాడిన కేంద్ర మంత్రి అమిత్ షాపై కేసు నమోదు చేయాలని కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు డిమాండ్ చేశారు. అమిత్ షాపై కేసు నమోదు చేసేంత వరకు కదిలేది లేదంటూ అంబర్పేట పిఎస్ ముందు ఆందోళనకు దిగారు. ఎఫ్ఐఆర్ నమోదు చేయాలంటూ కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి నినాదాలు చేశారు. ఈ మేరకు అంబర్పేట సీఐకి విహెచ్ ఫిర్యాదు చేశారు.
ఆయన మాట్లాడిన తీరు నేను ఆల్రెడీ కంప్లైంట్ చేశా. ఏమని అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పేర్లు అనే బదులు ఇది ఒక ఫ్యాషన్ అయింది. ఈ ఫ్యాషన్ దేవుణ్ణన్న మీరు ప్రార్థిస్తే ఏమన్నా మీరు హెవెన్ పోతారని చెప్పిండు. అంటే అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలకు రాజ్యాంగం రాసిండు కాబట్టి బావుల దగ్గర పోనీయలే, గుళ్ళలకు రానియలే. అలాంటి కాన్స్టిట్యూషన్ రాసిన ఏకైక వ్యక్తి ఆయనకు అవమానం చేశారు. కనుక నా ఉద్దేశంలో తప్పనిసరిగా law is everybody is equal. కోటీశ్వరు ఓలా పేదోనికి లా లేదు. అమిత్ షా దేశానికి హోమ్ మినిస్టర్ ఉండి ఇలాంటి మాటలు మాట్లాడడం మేము హర్ట్ అయినాం.